హాయ్ ఫ్రెండ్స్, మేమైతే వినాయక బొమ్మను కొనడానికి వచ్చాం ఫ్రెండ్స్. మార్నింగ్ లేచి ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, సామాన్లన్నీ తెచ్చుకున్నాం. వంట అది అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అన్ని వంటలు అయిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు దేవుడికి పెట్టాలి. దేవుడిని రెడీ చేసి పెట్టేసాం ఫ్రెండ్స్. పందిరాలు వేసాము, అన్నీ వేసి పెట్టాం ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీపాలు వెలిగించాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దేవుడిని ఫస్ట్ దేవుడిని పెట్టాం ఫ్రెండ్స్. ఫస్ట్ ముద్ద పెట్టాము. తర్వాత దేవుడి విగ్రహం కూడా పెట్టాము, చిన్నది మట్టి దేవుని ఫ్రెండ్స్. ఈ ఇయర్ మట్టి గణపయ్యని పెట్టాము. ఉండ్రాళ్ళు, పరమన్నం, సేమియా, ఆరిది, కొమ్ము శనగలు, పులిహోర, ప్రసాదం, సలివిడి వడపప్పు, లడ్డు, పాలు, బూంది అన్నీ పెట్టాం ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ ఇయర్ మట్టి దేవుళ్ళే పెట్టాము, మట్టి వినాయకుల్ని. కలర్స్ కొనలేదు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా చేసాము. లైట్ ఆఫ్ చేసి తీసాం ఫ్రెండ్స్. చూడండి దీపాల కాంతుల్లో ఎంత బాగున్నారు కదా దేవుడు. ఏనుగులు పెట్టాం చూడండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చారు దేవుడు. దేవుడికి దీపం పెట్టేసుకున్నాం. తర్వాత మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి. ఓం గణ గణపతయే నమః. గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి. ఇప్పుడైతే నేను బుక్స్ పెట్టి దండం పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. బాగా చదువు రావాలి, అన్నీ బాగుండాలని. ఇక్కడ మా ఇంటి దగ్గర పెట్టారు ఫ్రెండ్స్ వినాయకుడిని, పెద్ద వినాయకుడిని పెట్టారు ఫ్రెండ్స్. స్టార్టింగ్లో చిన్నది పెట్టారు కానీ ఇప్పుడు చాలా పెద్ద వినాయకుడిని పెట్టారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు టైం అయిపోయింది ఫ్రెండ్స్. ఈవినింగ్ దేవుడిని నిమజ్జనం చేసేస్తాం ఫ్రెండ్స్. చూడండి, అలా డెకరేషన్ చేసాం దేవుడిని. మొక్కజొన్నలు, సీతాఫలం అన్నీ పెట్టాం ఫ్రెండ్స్. అన్నీ కట్టాము పాలవెల్లికి. అన్నీ కట్టి ఇప్పుడు దేవుడిని చూసాం ఫ్రెండ్స్. దేవుడు మొత్తము అన్నీ తీసి వినాయకుడిని నిమజ్జనం చేయడానికి తీసుకొని వెళ్తున్నాం ఫ్రెండ్స్. మూడు దేవుళ్ళు కదా ఫ్రెండ్స్, మూడు దేవుళ్ళు కూడా నేను ఎత్తుకొని వెళ్ళాను ఫ్రెండ్స్. చూడండి, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. దేవుడిని ఎత్తుకున్నాను. కొంచెం బరువుగా ఉన్నారు వినాయక స్వామి. ఈ మట్టి గణపయ్యలు తేలిగ్గా ఉన్నారు కాబట్టి నేను ఒక్కదాన్ని పట్టుకొని వచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, బాగుంది కదా ఫ్రెండ్స్. ఇంకో చిన్న వినాయకుడు కూడా ఉన్నారు ఫ్రెండ్స్. మొత్తం 3 కదా ఫ్రెండ్స్. చూడండి, ఇంకా వెళ్ళిపోతున్నాం. చిన్న చిన్న వర్షం పడుతుంది ఫ్రెండ్స్. రెండు మట్టి వినాయకులు నేను పట్టుకున్నాను, అమ్మ పెద్ద వినాయకుని పట్టుకున్నారు. ఇప్పుడైతే మనం నిమజ్జనం చేయడానికి వాటర్ దగ్గరికి వస్తాం ఫ్రెండ్స్, కాలువ దగ్గరికి. చూడండి, కాలువలో వాటర్ ఎలా వెళ్తుందో, వర్షం పడుతుంది చిన్న చిన్నవి.
ఇప్పుడైతే మా డాడీ చిన్న చిన్న గణపయ్యలు నిమజ్జనం చేసేసారు, రెండు గణపయ్యలను. ఇప్పుడు మూడోది వేస్తున్నాం ఫ్రెండ్స్, పెద్ద గణపయ్యని. నేను డాడీ వేసాం చూడండి ఫ్రెండ్స్. గణపయ్యని ఎలాగా నిమజ్జనం చేస్తున్నాము. కిందకు దిక్కకూడదు ఫ్రెండ్స్, పోలీసులు తిడుతున్నారు. వాటర్ వర్షం వస్తుంది కదా, జారిపోతారని. చూడండి ఫ్రెండ్స్, వినాయక నిమజ్జనం అయిపోయింది. మేము అయితే దండం పెట్టేసుకున్నాము. దండం పెట్టుకుని వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్ వాళ్ళు జారిపోతున్నారు చూడండి ఫ్రెండ్స్. గణపయ్యని నిమజ్జనం చేసేసాం ఫ్రెండ్స్. ఇంకా ఈ ఇయర్ అయిపోయింది గణపయ్యది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. ఈ ఇయర్ చాలా బాగా చేసుకున్నాం ఫ్రెండ్స్. నిమజ్జనం కూడా బాగా చేసాము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.